Welcome to V V B nine news channel. Vijayawada వంశీని రెచ్చగొట్టేలా పట్టాభి నీచంగా మాట్లాడాడు. చంద్రబాబు పట్టాభిని నేరుగా గన్నవరం పంపించాడు. మరోసారి గన్నవరంలో పట్టాభి ప్రెస్ మీట్ లో వంశీని తిట్టాడు. అదే రోజు వైఎస్ఆర్ సిపి కార్యాలయంపై దాడికి వెళ్లారు. పట్టాభి అనుచరులు కలిసి ఒక ఎస్సీ నేతపై దాడి చేశారు. అడ్డుకోబోయిన సీఐ కనకరావు తల కూడా పగలగొట్టాడు అని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు.
టీడీపీ హెడ్ ఆఫీసులో పట్టాభి అనే వ్యక్తి చేత వంశీ మీద భరించలేని విధంగా బూతులు తిట్టించారు చంద్రబాబు నాయుడు గారు. మంగళగిరి తెలుగుదేశం పార్టీ హెడ్ ఆఫీసులో ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు పట్టాభి అనే వ్యక్తి రెచ్చగొడుతూ వంశీని తిడుతూ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున తాను మాట్లాడిన మాటలు ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై మూడు, వాడో పిల్ల సైకో, నేనే గన్నవరం వెళ్తా, ఎవడేం పీకుతాడో చూస్తా, ఆ వంశీ సంగతి తేలుస్తా, నియోజకవర్గంలో నుంచి బయటకి విసిరేస్తా అంటూ గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వల్లభనేని వంశీని రెచ్చగొట్టింది సాక్షాత్తు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున ఇదే పట్టాభి అనే వ్యక్తి. అంతటితో ఆగకుండా ఫిబ్రవరి ఇరవయో తారీఖున అంటే మరుసటి రోజు చంద్రబాబు గారు పట్టాభిని నేరుగా గన్నవరంకే పంపారు. గన్నవరంకే పంపి గన్నవరంలో ఆయన అక్కడికి వెళ్ళి గన్నవరంలో మళ్లీ ప్రెస్ మీట్ పెట్టి మళ్లీ వంశీని మళ్లీ తిట్టి అదే గన్నవరంలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తాను పోగేసిన మనుషులను తాను వెంట పెట్టుకుని ప్రెస్ మీట్ లో మళ్ళీ మరొకసారి వంశీని తిట్టి ఒక ప్రొసెషన్ గా వైఎస్ఆర్సీపీ ఆఫీసును అటాక్ చేయడం కోసం ఫిబ్రవరి ఇరవై తారీఖున ఇదే పట్టాభి బయలుదేరాడు. బయలుదేరిన ఈ ఘటనలో ఇదే పట్టాభి ఫిబ్రవరి ఇరవయో తారీఖున వైసీపీ ఆఫీసుకు తాను మనుషులతో ప్రొసెషన్ గా ప్రొసెషన్ గా తాను అక్కడికి వెళ్లి ఆ రోజు పార్టీ బయట ఉన్న ఒక దళిత సర్పంచ్ సీనయ్య అనే వ్యక్తిని కూడా పట్టాభి వాళ్ళ మనుషులు దాడి కూడా చేయడం జరిగింది. ఈ దాడి జరుగుతా ఉన్న నేపథ్యంలో ఉద్రిక్తతల మధ్య పోలీసులు కూడా నిరోధించేదానికి విశ్వ ప్రయత్నం కూడా చేశారు. ఆ చేసిన ఆ విశ్వ ప్రయత్నంలో సిఐ సిఐ కనకారావు, ఈయన కూడా దళితుడే, సిఐ కనకారావు తల పగలగొట్టి నిరోధించే కార్యక్రమంలో సిఐ తల కనకారావు తల కూడా ఇదే అల్లరి మూకలు, పట్టాభి నేతృత్వంలో ఇదే అల్లరి మూకలు తల కూడా పగలగొట్టారు. ఇలాంటి ఉద్రిక్తతల మధ్య ప్రతిచర్యగా ప్రతిచర్యగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇటువైపున రావడం, ప్రతిచర్యగా వైసీపీ వాళ్ళు కూడా అటువైపున వెళ్లే కార్యక్రమం జరగడం, ఈ ఘటన జరిగింది.